హాయ్ అండి, నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నాము. ఈరోజు వచ్చేసి నేను chicken అనపగింజలు కూర చేస్తున్నానండి. చూడండి, నేను 1 కేజీ chicken తీసుకున్నానండి. కేజీ chicken తీసుకున్నాను. ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఓకే, అనపగింజలు వచ్చేసి ఒక 150 గ్రాములు తీసుకున్నానండి నేను. ఎందుకంటే కేజీ chicken కాబట్టి మనం ఎక్కువ వేసుకుంటే బాగోదు, హెవీ అనిపిస్తుంది. అందుకని ఒక 150 గ్రాములు అనపగింజలు తీసుకున్నాను. ఓకే, రెండోది వచ్చేసి ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి బటర్ ఒకటి తీసుకున్నాను. కొంచెం కరివేపాకు. కరివేపాకు ఎందుకంటేనండి, మనం చికెన్లో వేసినామంటే స్మెల్ అనేది రాదండి. chicken నీసు వాసన వస్తుంది కదా కొంచెం, అందుకు రాదండి. రెండోది వచ్చేసి బిర్యానీ ఆకు వచ్చేసి 2 తీసుకున్నాను. ఓకే, కొంచెం లవంగాలు ఒక 6-7 లవంగాలు తీసుకున్నా. కొంచెం చెక్క తీసుకున్నా. టమాటాలు వచ్చి ఒక పెద్ద సైజు టమాటాలు ఒక 2 తీసుకున్నానండి. ఆనియన్స్ వచ్చేసి కొంచెం పెద్ద సైజులో ఉండే ఆనియన్స్ ఒక 2 తీసుకున్నాను. ఓకే, ఇంకా చేసేది స్టార్ట్ చేస్తామండి. చూద్దాం రండి ఎలా చేయాలో. ఓకే అండి, నేను దబర పెట్టాను, బటర్ వేస్తాము. నేను చెక్క కొంచెమే తీసుకున్నానండి, ఎక్కువేం తీసుకోలేదు. బిర్యానీ ఆకు ఇలా నేను తుంచి వేస్తున్నాను, ఎందుకంటే పెద్దగా ఉంటే కొంచెం బాగోదు చూడడానికి. ఇందులోనే కొంచెం సాజీరా కూడా వేస్తున్నానండి. మనం కొంచెం బటర్ వేసాం కాబట్టి ఒకటి, తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసుకుందామండి. ఎందుకంటే chicken ఈ అనపగింజలు దీనికైతే నెయ్యితో అయితే బాగుంటుందండి, ఆయిల్తో కూడా బాగుంటుంది. కానీ నాకు ఎందుకో ఇలాగ ఇష్టము. మన ఇంట్లో ఏది ఉంటే దాంతో చేయించండి, ఇదే అని ఫిక్స్ ఏం లేదు. ఓకే, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందామండి. ఆనియన్స్ మనకు ఫ్రై అవ్వాలి కదా. నేను ఈ కూరకు వచ్చేసి చపాతీకైనా బాగుంటుంది, పూరీకైనా బాగుంటుంది, దేనికైనా బాగుంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక స్పూన్ సాల్ట్ ఇప్పుడే వేసేస్తున్నానండి, ఎందుకంటే మనకు ఆనియన్స్ ఫాస్ట్గా మగ్గుతాయండి. ఓకే అండి, నేను కొంచెం అనపగింజలు కూడా లైట్గా కుక్ చేస్తున్నానండి, ఎందుకంటే మనకు కొంచెం పచ్చి స్మెల్ అనేది ఉంటుంది. ఆ పచ్చి స్మెల్ పోయడానికి ఒక 2 నిమిషాలండి, ఎక్కువ ఏం కాదు. జస్ట్ హాట్ వాటర్లో బాయిల్ అయితే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. చూస్తాము ఆనియన్స్ ఫ్రై అయినాయేమో, ఇంకా కొంచెం టైం పడుతుందండి. ఓకే అండి, చూడండి ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనము chicken వేసుకుందామండి. కేజీ chicken తీసుకున్నానండి నేను.
వేస్తున్నానండి పసుపు. ఇలాచి పౌడర్ వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. అది కూడా ఒక హాఫ్ స్పూన్ వేసాను, ఎక్కువ వేయలేదు. తర్వాత ఇప్పుడు మనము కరివేపాకు వేస్తాము, కలుపుతాము. 2 నిమిషాలు క్యాప్ పెడదామండి. చూస్తాము. చూడండి, chicken లో ఉండే వాటర్ అంతా బయట వచ్చేసింది. ఒక స్పూను, తర్వాత ఇంకొక 3/4 స్పూన్ అండి. చూడండి, నేను ఒక 6 తీసుకున్నాను. ఇలా సన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నానండి. అండి చూస్తాము. అల్లం తెల్లగడ్డ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మనము ఏం వేయాలి, టమాటా వేసుకోవాలి. నేను పెద్ద సైజు మీడియం సైజు టమాటాలు 2 తీసుకున్నానండి. ఓకే అండి, చూస్తాము. టమాటా మగ్గిపోయింది. టమాటా మగ్గింది కదండి. చూడండి, ఇలాగా టమాటా మొత్తం స్మాష్ అయిపోయిందండి. ఓకే అండి, ఇప్పుడు మసాలాలు వేస్తామండి. చూడండి, మిర్చి పౌడర్ వచ్చేసి నేను ఒక స్పూన్ తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదండి, అందుకని కొంచెం తక్కువ వేస్తాము. మిర్చి పౌడర్ వచ్చి ఒక స్పూన్ వేసాము. జీరా పౌడర్ వచ్చేసి ఒక క్వార్టర్ స్పూన్ అండి. ధనియాల పొడి వచ్చేసి ఒక స్పూను, తర్వాత ఒక హాఫ్ స్పూన్ అండి, 1.5 స్పూన్ వేసాను. గరం మసాలా వేస్తున్నానండి. చూడండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి గరం మసాలా, టీ స్పూన్ అనమాట, సరిపోద్దండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాము. మొత్తం అంతా మిక్స్ చేసేసి క్యాప్ పెట్టేస్తాము ఒక 2 నిమిషాలు. చెప్పాను కదండి, కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోద్ది, కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎక్కువ టైం తీసుకోదండి. మసాలాలు కూడా నేను ఎక్కువ యూజ్ చేయలేదండి, చాలా తక్కువ మసాలాలు వేసాను, కానీ తక్కువ క్వాంటిటీలో వేసాను, ఎక్కువగా లేకుండా తక్కువ తక్కువ వేసాను అనమాట. ఇప్పుడు కసూరి మేతి కూడా కొంచెం వేస్తామండి. చూడండి, ఇలా మనం క్రష్ చేసి వేస్తామండి.
ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందామండి. చూడండి, హాట్ వాటర్ వేస్తున్నామండి, చాలు. మనం మిక్స్ చేసుకొని చూసుకొని తర్వాత వేస్తాము. వాటర్ ఎందుకు వేసానంటే నేను అనపగింజలు వేసి కలపడానికండి. మనం వాటర్ లేనప్పుడు వేసామంటే డ్యామేజ్ అవుతుంది పప్పు, అందుకని. చూడండి, నేను ఉడకబెట్టి జల్లెడలోకి తీసుకున్నామండి. ఇప్పుడు మనం కలిపినా కూడా ఏం కాదండి, పప్పు ఎలా ఉందో పప్పు అలాగే ఉంటుంది. ఇప్పుడు మనం chicken మసాలా ఒక స్పూన్ వేస్తామండి. చూడండి, ఒక స్పూన్ వేస్తున్నానండి chicken మసాలా. chicken మసాలా ఇది తీసుకున్నానండి నేను. ఇంకా స్మోక్ చేసి పెడదామండి. స్మోక్ పెట్టామంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇప్పుడు పెడదామండి. ఓకే అండి, ఇప్పుడు మనం దానిపైన బొగ్గు పెట్టాం కదండి, దానిపైన కొంచెం బటర్ వేసుకుని నెయ్యి వేస్తామండి. నెయ్యి వేసి స్మోక్ పెట్టేసుకుందాము. టేస్ట్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓకే, వదిలేస్తాము. ఓకే అండి, వావ్, స్మెల్ అయితే నిజం చెప్పాలి అంటే వేరే లెవెల్ అండి. ఓకే, ఇలాగే మనము చూడండి, ఇప్పుడు మనము రిమూవ్ చేస్తాం దీన్ని. ఓకే అండి, ఒక్కసారి మిక్స్ చేసేసి చూడండి అయిపోయింది. మనం వాటర్ కూడా ఎక్కువ తీసుకోలేదండి, ఎందుకంటే లూజ్గా ఉండింది అనుకోండి అసలు బాగోదు టేస్ట్. కాబట్టి మనం ఇలాగే చేసుకోవాలి. అయిపోయింది చూడండి, చాలా బాగుందండి. స్మెల్ అయితే వేరే లెవెల్ అండి. స్మోక్ స్మెల్ చాలా బాగుంది. నచ్చింది అనుకుంటున్నాను. ఒకసారి మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేయండి ప్లీజ్, చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్తో చేయండి, అనపగింజలు chicken. స్మోక్ పెట్టడం మాత్రం మర్చిపోమాకండి, ఎందుకంటే స్మోక్తోనే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఓకే.